దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ముందుగా మీకు అందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు. మళ్ళా ఈ యొక్క టీవీ కార్యక్రమాల ద్వారా దేవుని వాక్యాన్ని అందించే కృపను దేవుడు ఇచ్చారు. అందుని బట్టి దేవునికి వందనాలు. అలాగే మీరు కూడా ప్రార్థిస్తూ సహకరిస్తున్న మీకు కూడా వందనాలు. మరి ఇంకా ఇవన్నీ కూడా ఈ టీవీ పరిచర్యను దేవుడు ఎంతగానో దీవించి బలపరిచినట్లు ప్రభు సన్నిధిలో మీరు ప్రార్థించి సహకరించి ముందుకు సాగాలని దైవజనుని కోరుతున్నాను. దేవుడి మాటలను దీవించును గాక. మరి మనము ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. గత వారంలో చెప్పుకున్న మాటే యోహాను సువార్త 21 అధ్యాయం 25 వచనంలో యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు, వాటిలో ప్రతిదాన్ని వివరించి వ్రాసిన ఎడల అట్లు వ్రాయబడిన గ్రంథమునకు భూలోకమైన సారదని నాకు తోచుచున్నది. ప్రియులారా, గత వారంలో మనం చెప్పుకున్నాం, యేసు ఇందులో మనకి ఈ మత్తయి, మార్కు, లూకా, యోహాను 4 సువార్తల్లో ఏయో కొన్ని కార్యాలు మాత్రమే వ్రాయబడ్డాయి. కానీ యేసు ప్రభు చేసిన కార్యాలు అయితే మాత్రం అనేకములని ఇక్కడ రాయబడింది. అనేకమైన ఎంతంటే దాన్ని చేసిన కార్యాలు ప్రతిదాన్ని వివరించి రాస్తేనంట, రాస్తే ఆ పుస్తకాలు పెట్టడానికి భూలోకమైన చాలా, అంటే ఎన్ని కార్యాలు చూడండి, మరి ఎన్ని సూచనలు చూశాడు, ఎన్ని మహత్కార్యాలు చేశాడో అదొకసారి. అలాగే 20 అధ్యాయం 30 వచనంలో ఏమని చదివాం? మరియు అనేకమైన ఇతర సూచక్రియలను యేసు తన శిష్యులు ఎదుట చేశాను. కేవలం ఏదో మనం కనాను వివాహంలో అలాగే మరి గత వారంలో నేర్చుకున్నాం, మరి దోనెను లోతుని కుడి పక్కన వలమేమంటే విస్తారమైన చేపలు పట్టడం, ఇలాగే కొన్ని రాయబడ్డాయి. కానీ ఇంకా ఆయన తిరిగి లేచిన తర్వాత అనేకమైనటువంటి సూచక్రియలు తన శిష్యులు ఎదుట చేశాడు. అవన్నీ ఇందులో రాయబడ్డాయి. కానీ కొన్ని ఈ గ్రంథమందు రాయబడ్డాయి, కొన్ని రాయబడ్డాయి గ్రంథాలుగా. అవి ఎందుకంటే యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మనము నమ్మి నమ్మునట్లు, నమ్మిన ఆయన నామమందు జీవం పొందినట్లు వ్రాయబడి. నమ్మితే నమ్మి జీవం పొందాలి, నమ్మి రక్షణ పొందేలాగా, నమ్మి దేవునిలో ఉన్న విధానం మనం అనుసరించబడి పరలోకం వెళ్ళే బిడ్డలుగా ఉండాలని ఇవి రాయబడ్డాయని మనం తెలుసుకోగలుగుతున్నాం. మరి అలాగే యోహాను 1:3లో మనం చదివాం. మరి ఆయన ఎన్నో ప్రమాణములను చూపించాడు, రుజువులు. ఆయన తిరిగి లేచిన తర్వాత 40 రోజులు ఈ భూమి మీద ఉండి ఎన్నో రుజువులు, ప్రమాణం చూపించి ఆయన దేవుని కుమారుడని ఆయన అందరికీ తెలియజేసి తిరిగి లేచానని రుజువుపరచడానికి కూడా అనేక కార్యాలు ఆయన తిరిగి లేచిన తర్వాత చేశాడని మనం చూడగలుగుతున్నాం. అలాగే మరి హెబ్రీ పత్రికలో ఒక చక్కటి మాట మనకు రాయబడింది, అది కూడా మనం చదువుదాం. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం నుంచి కొన్ని 2వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. ఎంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగు తప్పించుకుందాము? అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను. సరే, ఎన్ని ఎన్ని విధాలుగా ఆయన రుజువుపరిచాడు ఈ రక్షణ గురించి. ఆయన విశ్వసించినప్పుడు రక్షణ ఉంది, జీవం ఉంది, పరలోకం ఉంది, నిత్య జీవం ఉంది, స్వస్థత ఉంది. యేసు ప్రభు ఎలాగైతే చేశారో శిష్యులు కూడా అలాగే మరి వరములు కలిగిన వారంగా ఉన్నారు. ఆయన వాళ్ళు కూడా సూచక్రియలు చేశారు, మహత్కార్యాలు చేశారు, అద్భుతాలు చేశారు. వరములు పరిశుద్ధాత్మ పొందిన తర్వాత ఆయన సేవకులు వరములతో దేవుడు నింపుతాడు, వరాలు కలిగి ఉంటారు. బిడ్డలు ఈ రోజుల్లో అలాంటి వరాలు, తలాంతులు, స్వస్థతా వరం, ప్రవచన వరం, ఈ వరాలు కలిగిన వాళ్ళు ఏమి అంతా మాటలు గారడీలాగా ఉంది, శక్తి లేదు, కార్యాలు జరగట్లేదు, స్వస్థతలు జరగట్లేదు, దెయ్యాలు వెళ్ళడం, రోగులు బాగుపడటం, చనిపోయిన వారు లేపడటం, ఇలాంటి కార్యాలు అపోస్తుల ద్వారా ప్రభు చేశారు. తర్వాత ఆయన తను ఏర్పరచుకున్న అపోస్తుల ద్వారా కూడా కార్యాలు చేశారు. కాబట్టి పరిశుద్ధాత్మను పొందిన వారు కూడా వరాలు కలిగి దేవుని పనిలో వాడబడినట్లుగా చూస్తున్నారు. ఆయన గురించి అయితే అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారంగా సూచిక్రియల చేతను, మహత్కార్యముల చేతను, మరి నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములు అనుగ్రహించే తన వారితో కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా వినిని వారి చేత మనకు దృఢపరచబడెను. హల్లెలూయా. కాబట్టి దృఢపరచబడాలి, సాక్ష్యం అనేది ఉండాలి. నువ్వు దైవ సేవకుడు అంటే నీ సాక్ష్యం అంటే నీకు ఏదో ఒక వరం కలిగిన వాడుగా ఉండాలి. ప్రార్థన చేస్తే స్వస్థత జరగటము, ప్రార్థన చేస్తే దెయ్యాలు వెళ్ళిపోవడం, ప్రార్థన చేస్తే ఏదో ఒక వరము అనేది నీకు ఉండాలి. అందరూ స్వస్థత వరం కలిగిన వాళ్ళు ఉండరు, అందరూ ప్రవచించిన వారు ఉండరు. కాబట్టి దేవుడు తన రక్షణ విషయంలో అనేక కార్యాలు ప్రజలకు చేసి ప్రజలను రక్షించాలని ఆయన కోరుకున్నాడు. ప్రజలు మారు మనసు పొంది రక్షణ పొందాలంటే ఏం కార్యాలు జరగందే ఎలా పొందుతారు? ఏమో సూచనలు జరగకపోతే, మహత్కార్యాలు చేయకపోతే, అద్భుతాలు చేయకపోతే ఎక్కడ ఎవరు నమ్ముతారు? కాబట్టి దేవుడు తన సువార్తలో ఈ భాగం అంటే ఈ కార్యాలు చేయటం ద్వారా ఇదొక వే అన్నమాట. ఈ దేవుడు ఏర్పాటులో ఈ కార్యాలు, అద్భుతాలు, సూచనలు అనేవి మనం నమ్మాలి. అవి ఉన్నాయి, అవి మనం విశ్వసించి అవి వాటిని ఇస్తున్నాడు. పరిశుద్ధాత్మను ఉన్నాడు, వరాలు ఉన్నాయి, తలాంతులు ఉన్నాయి, ప్రవచన వరం ఉంది, తర్వాత మరి స్వస్థ వరం, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు ఇస్తున్నాడంటే ప్రజలు తద్వారా వాటిని చూచి ఆయన క్రీస్తు అని తెలుసుకొని, ప్రభు అని తెలుసుకొని, జీవం పొంది, రక్షణ పొంది పరలోకమునకు వెళ్ళాలనే ఉద్దేశంతోనే యేసు అలాంటి కార్యాలు చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఈ రోజున కూడా నువ్వు కూడా విశ్వసించినట్లయితే నీ పక్షంగా కూడా దేవుడు గొప్ప కార్యం చేయగలడు, నిన్ను రక్షించగలడు, నిన్ను ఏ విధంగా చేతన్ని కాపాడి చక్కటి అనుభవాలు నీకు చేయగల దేవుడని నేను మీకు దైవజనుడిగా ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను. నువ్వు ఏ విషయంలో భయపడవలసిన పని లేదు. ప్రభువుని విశ్వసిస్తే చాలు. నువ్వు ఎలాంటి స్థితిలో నీవు ఉన్నా, ఎలాంటి ప్రమాదంలో నీవు ఉన్నా, ఎలాంటి లోటుతో ఉన్నా, ఎలాంటి భయంకరమైన ఘోరమైన పాపపు జీవితంలో ఉన్నా సరే దేవుడు వింతగా రక్షిస్తాడు, వింతగా బాగు చేస్తాడు. అలాంటి వ్యాధి ఒకవేళ డాక్టర్లు చెప్పి ఉండొచ్చు నీవు బ్రతకవని, కానీ యేసు నిన్ను బ్రతికించగలడు. హల్లెలూయా. అలాగే యేసు ప్రభు తన సేవకులను కూడా ఏర్పరచుకున్నప్పుడు వారికి కూడా ఈ అధికారం ఇచ్చి, వారికి కూడా పరిశుద్ధాత్మనిచ్చి, ఆ వరాలు ఇచ్చి, ఆ వారి కూడా తన పరిచర్యలో వాడుతున్నప్పుడు కూడా వారి ద్వారా కూడా అనేకమైన సూచక్రియలు, మహత్కార్యాలు వారి ద్వారా జరిగినట్లుగా మనం ఇది అపోస్తుల కార్యములో మనం చూడగలం. చూడండి, దయతో ఆ విషయాలు కూడా మనం చదువుకుందాం. 2వ అధ్యాయము 43వ. అప్పుడు ప్రతివానికి భయం కలిగెను, మరియు అనేకమైన మహత్కార్యములను సూచక్రియలను అపోస్తుల ద్వారా జరిగెను. కాబట్టి అలా చేయటం ద్వారా అనేకులు విశ్వసించి ప్రభు నమ్ముకుని రక్షణ పొంది దేవుని సన్నిధిలో వారు జీవించారు. అలాగే 5వ అధ్యాయము 12వ వచనం మనం చూసినట్లయితే, ప్రజల మధ్య మనం ఉన్నామంటే, సేవకుడు ఉన్నాడంటే ఊరికా ఒట్టి భోజనం తినేసి వచ్చే సేవకుడిగా ఉండకు. ఏదో పెడితే తినేసి ప్రార్థన చేసి వచ్చేయడం కాదు.
పిల్లరా, అనేకమైన సూచక్రియలు ప్రజల మధ్య, అర్థమైందా? నీవు నేను ప్రజల మధ్య ఉంచాడు దేవుడు సేవకులు, ప్రజల మధ్య ఉంచాడు. ప్రజలతో మనం ఉండాలి. ప్రజల మధ్య ఉన్నాం. ఉన్నప్పుడు వారిలో రోగులు ఉంటారు, వారిలో దయ్యాలు పట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇదిగా ఉంటారు. చూడండి, ఏయో లోట్లు కొరత. ఇక్కడ ఎవరు రాయబడింది? అనేకమైన సూచక్రియలను, సరే, అనేకమైన, ఒకటి కాదు రెండు కాదు, లెక్కమైన లేవు. అనేకమైన సూచక్రియలను మహత్కార్యములను అపోస్తలుల చేత చేయబడుచుండెను. హల్లెలూయా. ఇది కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు అపోస్తలుల ద్వారా జరిగాయి. తద్వారా అనేకులు అవి చూసి ఐలారా రక్షణ పొందడానికి మేము చెప్పి వేల మంది రక్షణ పొందారు. ఇక్కడ ఒక పేతురయ్య గారి ప్రసంగానికే కొన్ని వేల మంది రక్షణ పొందినట్లుగా చూస్తున్నారు. సరే, అలాంటి కార్యాలు మనం చూడాలి. అటువంటి శక్తి ఆయనకు ఉంది. అటువంటి ఘనమైన కార్యములు, గొప్ప కార్యాలు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేయగలిగిన దేవుడు మన యేసయ్య. చూడండి, ఇప్పుడు ఇక్కడ పేతురు గారు చూద్దాం. పేతురు గారి ద్వారా అనేకులు విశ్వాసంలోకి వచ్చారు. ఎందుకంటే వారి ద్వారా, పేతురు గారి ద్వారా విశేషమైన అద్భుతములు జరిగాయి. పేతురు అయ్యగారి ద్వారా, అపోస్తులైన పేతురు గారి ద్వారా విశేషమైన అద్భుతాలు జరిగాయి. ఏంటో చూద్దాం చూడండి. అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధుల్లోనికి తెచ్చి వారిలో ఎవని మీదనైనను అతని నీడైనను పడవలెనని. సరే, మనిషి తగలటం కాదు, నీడ తగలవలనని రోగులను వీధుల్లోని తెచ్చి ఎవని మీద అతని నీడ పడవలని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. ఆహా, ఎంత అద్భుతం! వీధుల్లోనికి తీసుకొచ్చి, ఆయన నడిచి వెళ్తున్న వీధుల్లోకి తీసుకొచ్చి ఆ నీడ తగలాలని మంచముల మీద పరుపుల మీద వారిని ఉంచిరి. చూడండి, మరియు యెరూషలేము చుట్టూ నుండు పట్టణముల జనులు, ఆయన యెరూషలేములోనే పరిచర్య, పౌలు గారి పరిచర్య యెరూషలేములోనే ఆయన ఉన్నారు. సో పరిశుద్ధాత్మను పొందారు, యెరూషలేములోనే దేవుని సేవ చేసి వాడబడ్డారు అపోస్తలుడు పేతురు గారు. ఆయన ద్వారా దేవుడు అనేక సూచనలు మహత్కార్యాలు చేశారు. చూడండి, యెరూషలేము చుట్టూ నుండి, అంటే యెరూషలేములో వీధుల్లోనే ఆయన తిరిగి సేవ చేశారు. ఆ వార్త తెలిసిన చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రోగులను, అపవిత్రాత్మల చేత పీడించబడిన వారిని మోసుకొని కూడి వచ్చిరి. సరే, మోసుకొని వచ్చేసారు ఆ వీధుల్లోకి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఆ వీధుల్లోకి వచ్చి కూడు, వారందరూ స్వస్థతనుందిరి. హల్లెలూయా.
అందరూ స్వస్థ. అది ఎటువంటి వ్యాధి అయినా, ఎటువంటి రోగమైనా, ఎటువంటి దెయ్యాలు పట్టుకుని ఎటువంటి దెయ్యాలైనా అందరూ బాగుపడి, అందరు రోగులందరూ బాగుపడిపోయారు, దెయ్యాలన్నీ వెళ్ళిపోయి. హల్లెలూయా. అద్భుతమైన పరిచర్య పేతురయ్య గారి ద్వారా దేవుడు చేశారు. అలాగ అనేకులు రక్షణ పొందారు. అర్థమైందండి? కనుక దేవుని బిడ్డలారా, సూచక్రియలు మహత్కార్యాలు అనేవి మరి సంఘానికి, సంఘములో జనులు చేరడానికి అవి దేవుడు వాడే ఒక ఆయుధంగా, లేకపోతే ప్రజలను నడిపించే విశ్వాసంలోకి నడిపించేటువంటి కార్యాలుగా అవి మనం చూడాలి. ఏ కార్యం చూడకుండా ప్రభు రక్షకుడని దేవుడని ఎవరు నమ్ముతారు? ఓ దెయ్యం వెళ్ళిపోకుండా, ఓ దెయ్యం వెళ్ళకపోతే, దెయ్యాలు వెళ్ళకపోతే ఎవరో దేవుడని, యేసుప్రభు దేవుడని నమ్ముతారు? ఓ రోగి స్వస్థత పొందకపోతే ఆయన దేవుడని ఎలా తెలుస్తారు? ఇవన్నీ తెలుసుకున్న ద్వారా ఆయన క్రీస్తు అని, ప్రభు అని, దేవుడని తెలుసుకుని రక్షణ పొందుతారు, జీవం పొందుతారు, స్వస్థతలు చక్కటి విధానం పొందుకుని పరలోకం వెళ్ళే గొప్ప నిత్య జీవానికి వారసులు అవుతారు. ఆ రకంగా ఇక్కడ పేతురు గారిని దేవుడు, అపోస్తులను దేవుడు వాడుకున్నట్లుగా మనం చూస్తున్నాం. మరి అలాగే ఇంకా మరి అనేకులు ద్వారా పేతురు, ఫిలిప్పు ద్వారా దేవుడు వాడబడ్డాడు, స్టెఫన్ని దేవుడు వాడుకున్నాడు. కేవలం అపోస్తులే కాదు, సువార్తికుల్ని అలాగే విశ్వాసుల్ని, ప్రభువుని నమ్మిన వారు అందరినీ కూడా, మరి ఆత్మతో నిండుకున్న వారందరూ కూడా అక్కడ వాడబడినట్లుగా మనం చూస్తున్నాం. 6వ అధ్యాయం 8వ వచనంలో ఉంది, స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండిన వాడే ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను. సరే, మహత్కార్యములు చేశాడు, గొప్ప కార్యాలు. అలాగే ఫిలిప్పు కూడా మరి 8వ అధ్యాయంలో 4వ వచనం చదివితే, కాబట్టి చెదరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారం చేసిరి. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణం వరకు వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. ఏం అంటే సువార్త ప్రకటించేసారు, వచ్చేయలేదు, బాగు చేసి వచ్చేయలేదు. జనసమూహములు విని, అంటే చెప్పాడు, ప్లస్ ఫిలిప్పు చేసిన సూచిక్రియలను చూచినందున. చూడాలి, వినాలి, వినాలి, చూడాలి, ఈ రెండు సువార్తలో ముఖ్యమైన పాత్రలు. ప్రభు సువార్త వట్టిది కాదు, అది చాలా శక్తి కలిగిన సువార్త. గొప్ప కార్యాలు జరుగుతాయి మనం విశ్వసించి సువార్త ప్రకటిస్తే. So have to see and ఎప్పుడైతే నమ్ముతారో వారి కార్యాలు చూడగలుగుతారు, అప్పుడు విశ్వసించగలుగుతారు. చూడాలి, వినాలి, విశ్వసించాలి, దేవుని కార్యాలు చూడాలి. చూడండి, ఇక్కడ రాయబడి ఉంది, ఫిలిప్పు చేసిన సూచిక్రియలను చూచినందున విన్నారు ముందు సువార్త క్రీస్తును వారికి ప్రకటించుండు, క్రీస్తుని గురించి ప్రకటించారు. మనం కేవలం ప్రకటిస్తున్నాం అంతే, ఏదో క్రీస్తుని గురించి. కానీ వాళ్ళు ప్రకటించటంతో వదిలిపెట్టేవారు కాదు, సూచక్రియలు చేసేవారు. పేతురు గారు, అలాగే ఇక్కడ స్తెఫను, తర్వాత ఇక్కడ ఫిలిప్పు, వారు సూచక్రియలు చేసినందున అతడు చెప్పిన మాటలు యందు ఏక మనస్సుతో లక్ష్యముంచగా, సరే చెప్పిన మాటల ప్రకారంగానే ఇక్కడ జరుగుతున్నాయి. శక్తి కలిగిన సువార్త అక్కడ అందించబడింది కనుక ఏక మనసుతో లక్ష్యం ఉంచినప్పుడు అనేకులు పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయింది. సరే, దెయ్యాలు వెళ్ళిపోవాలి. వీళ్ళారు ఈవేళ ఎక్కడ దెయ్యాలు అక్కడే ఉన్నాయి, మొత్తం దెయ్యాలన్నీ ఆవరించేసి ఉన్నాయి. రోగులు ఎవరు, రోగులుగా ఉన్నారు, హాస్పిటల్ నిండిపోతున్నాయి రోగుల చేత, స్వస్థతలు ఏ కలపట్టడం లేదు. కానీ చూడండి ఇక్కడ అనేకులు పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయాను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందారు. సరే, పక్షవాతం కలిగిన వారు స్వస్థత పొందారు, కుంటివారు గొంతులు వేసి నడిచారు. అందువలన ఆ పట్టణంలో మిగులు సంతోషం కలిగిన. హల్లెలూయా. ఏది? సమరయ పట్టణం ఫిలిప్పు సువార్త ప్రకటించినప్పుడు ఆ కార్యాలు స్వస్థతలు దెయ్యాలు వెళ్ళిపోవటం చూసినప్పుడు అంత ఆనందం అంటే ఆనందం, వాళ్ళందరూ రక్షణ పొంది. ఇది బ్రదర్, మనం వెళ్ళి మనకుండే గ్రామం అందరూ కూడా రక్షణ పొందాలంటే మనం కూడా మరి పరిశుద్ధాత్మను పొందుకొని ఆ శక్తి కలిగిన వారమై సువార్త యేసును సువార్త చెబుతూ ఆ సూచక్రియలు, మహత్కార్యాలు, స్వస్థతలు ఇవన్నీ కూడా జరిగిస్తుంటే అనేకులు వచ్చి రక్షణ పొంది సంఘంలో చేరటం జరుగుతుంది. ఆ రకమైన అనుభవం అపోస్తులు పేతురు గారికి ఏంటి ఇక్కడ వీళ్ళకి దేవుడు ఇచ్చినట్లుగా మనం చూస్తాం. అనేకులు ఆ పట్టణం మిగిలి సంతోషముతో ఆనందంతో అయిపోయింది. ఆ మీటింగ్కి ఎక్కడికి వెళ్తే అక్కడ జరిగేమో అందరూ ఆనందంగా సంతోషంగా అబ్బో చాలా అద్భుతం జరుగుతున్నాయని అందరూ సంతోషించారు. హల్లెలూయా. ఈరోజు క్రిటిసిజం ఎక్కువ, అందువల్లే గొడవలు, కార్యాలు ఏం జరగట్లేదు, మాటల యుద్ధం, మూటల యుద్ధం అను. కాబట్టి వారు అలా చేయలేదు, సువార్తను క్రీస్తును ప్రకటిస్తూ కార్యాలు చేశారు. అందువల్ల పట్టణాలు పట్టణాలే ప్రభు వైపు తిరిగి రక్షణ పొందారు, అనేకులు బాగుపడ్డారు, అనేకులు విధంగా ప్రభు సంఘంలో చేరారు. సోదరుడా, ఈరోజు ప్రభు అలాంటి శక్తి కలిగిన దేవుడిగా ఉన్న ఆయన సువార్త అలాంటిది. So believe that miracles are there and signs and wonders. And మనం విశ్వసించాలి కానీ ఎన్నో సూచక్రియలు, ఎన్నో మహత్కార్యాలు పరిశుద్ధాత్ముడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మనము విశ్వసించి మనం ప్రార్థించి చేయడానికి సిద్ధపడి దేవుడు కంపల్సరిగా చూస్తాడు. చివరగా కూడా మరి అపోస్తుల కార్యంలోనే పేతురుగా పౌలు గారిని దేవుడు వాడుకున్న విధానం కూడా ఒకసారి మాట చెప్పి మనం ముగించేసుకుందాం. అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 11వ వచనం. మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించాను. హల్లెలూయా. విశేషమైన అద్భుతం అంటే ఎవరు చేయని కార్యాలు, ఎవరు చేయలేని కార్యాలన్నీ పౌలు గారి ద్వారా జరిగాయి. ఆయన ఏ గ్రామం వెళ్తే ఆ గ్రామం, ఏ పట్టణం వెళ్తే ఆ పట్టణం, పట్టణాలు పట్టణాలే సంఘాలుగా కట్టబడిపోయాయి. అంటే అంత విశేషమైనటువంటి కార్యాలు పౌలు ద్వారా. ఏ ప్రాంతం వెళ్తే, గలిలీ వెళ్తే గలిలీ పట్టణం అంతా రక్షణ, ఎఫెసీ పట్టణం అంతా రక్షణ పొందేసేవారు. మరి ఫిలిప్పీ పట్టణం వెళ్తే ఆ పట్టణం వాళ్ళు అందరూ రక్షణ పొందేశారు. ఇలాగ అనేక పట్టణాలు, ఏ ప్రాంతం వెళ్తే ఆ ప్రాంతం వెళ్ళారు. ఒకసారి ఆయన ప్రయాణంలో మిలితే అనేటువంటి ఒక పట్టణానికి వెళ్ళారు. ఆ పట్టణంలో ఉన్నటువంటి వారు ఒక ముందు ఆ ప్రధానం ఎవరో ఒక రోగి బాగుపడ్డాడు. ఆయన ఆ గ్రామానికి ఒక ధనవంతుడు ఉన్నాడు. వారు తండ్రి రక్తభేది చేత బాధపడుతుంటే అతను స్వస్థపడ్డాడు. అంతే, వెంటనే ఎప్పుడైతే స్వస్థ జరిగిందో ఆటోమేటిక్గా ఆ ఊరు వాళ్ళందరూ, ఆ రోగులందరూ వచ్చారు, అందరూ కూడా బాగుపడ్డారు. అక్కడ ఒక సంఘం ఏర్పడిపోయింది. హల్లెలూయా. అలాగే ఆయన ఎన్నో సంఘాలు, పౌలు గారు ఎన్నో సంఘాలు కట్టారు. ఆయన ద్వారా విశేషమైన అద్భుతములను దేవుడు చేయించాడు. హల్లెలూయా. ఇది దేవుని సువార్త, ఇది శక్తి కలిగిన సువార్త, అపోస్తుల సువార్త. అతని శరీరమునకు తగిలిన చేతిగుడ్డలైనను, సరే, ఇందాక పేతురు గారు నీడ అన్నాం, కానీ ఇక్కడైతే విశేషమైన అద్భుతాలంటే ఆ చేతికి పట్టిన తగిలిన జేబు రుమాళ్ళు, ఆ చేతి రుమాళ్ళు, నడికట్లు రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగాలన్నీ పోయేవి, దెయ్యములు కూడా వదిలిపోయాయి. హల్లెలూయా. ప్రియులరా, రోగాలతో పాటు దెయ్యాలు రెండు కాంబినేషన్ ఇక్కడ. ప్రతి మాట మనం ఇంతవరకు చెప్పిన రెఫరెన్సుల్లో ఒకటి రోగులు ఉంటారు, రెండు దెయ్యాలు ఉంటాయి. ఇదే మనం సువార్తలో కూడా ఒక భాగంగా చెప్పుకోవాలి. రోగులు బాగుపడాలి, దెయ్యాలు వెళ్ళిపోవాలి. అప్పుడు అనేకులు మారు మనసు పొంది బాప్తీసాలు పొంది సంఘంలో చేరతారు, రక్షణ పొందుతారు. హల్లెలూయా. కనుక పౌలు గారి చేత విశేషమైన అద్భుతములు చేయించాను. సరే, అందుకే ఆయన అని ఏ ప్రాంతం వెళ్తే ఆ ప్రాంతంలో సంఘాలు ఏర్పడిపోయి అందరు రక్షణ పొందేసేవారు. ఆ రోజున విగ్రహాలుగా ఉన్న పట్టణాలు మరి ఆయన తర్వాత సువార్త చేసి వెళ్ళిన తర్వాత క్రైస్తవ పట్టణాలుగా మారిపోయాయి. హల్లెలూయా. కాబట్టి చక్కటి ఆత్మీయ జీవితాన్ని వాళ్ళు పొందుకున్నట్టు. కాబట్టి రోగులను తెచ్చినప్పుడు రోగంలో వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయాను, ఈ విధంగా చెప్తున్నారు. అలాగే యేసు ప్రభు వారు ఆయన మరి ఇంకొక చివరి మాట చెప్పి నేను ముగించేస్తాను. మార్కు సువార్త 16:15 నుంచి, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. దేవుని పిల్లలు, దేవుని దైవ సేవకులు, సేవకు పిలువబడిన వారు, అభిషక్తులు లేక దేవుని చే ఏర్పరచబడిన వారు ఏం చేయాలి? సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త చెప్పాలి. హద్దు ఏంటంటే హద్దు అనేది లేదు సువార్తకి. సర్వలోకమునకు వెళ్ళి, అక్కడ పరిశుద్ధాత్మ కూడా మనకు వచ్చినప్పుడు ఇంక హద్దు అనేది ఉండదు. ఒక ఊరే ఈ పట్టణం అని ఉండదు. బిడ్డలారా, దేవుడు ఎంత విస్తృతంగా అయినా చేయించుకోగలడు. అందుకనే ఇక్కడ సర్వలోకం అన్నాడు. ఇక్కడ చూడండి, మరి అపోస్తుల కార్యములు 1:8 ఏమని ఉంటుందంటే, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను, సరే ముందు యెరూషలేము, మన ఊరు దేవుడు ఏర్పాటు చేసుకున్న ఏ ఊరైతే ఆ ఊరు రక్షణ పొందాలి ముందు యెరూషలేము, తర్వాత యూదయ, సమరయ, తర్వాత సమరయ, తర్వాత బూదిగంతముల వరకు అందంతటను, అంటే అందులో ఏమీ వదిలిపెట్టకూడదు అనమాట. ముందు యెరూషలేములో మొత్తం అంతా, తర్వాత యూదయ సమరయ దేశాలన్నీ అంతటా అదంతా కూడా, తర్వాత బూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురు. You are the witnesses. సరే, దేవునికి సాక్షులుగా మనం ఉండాలి. దేవుడు ఎందుకు మనకు తలాంతులు, పరిశుద్ధాత్మ వరాలు, ఈ సూచక్రియలు, మహత్కార్యాలు పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధాత్మనిచ్చి దేవుడు ఎందుకు వాడుకుంటున్నాడంటే, so we must be witnesses. ఆయనకు సాక్షులుగా మనం ఉండాలి, చూపించాలి, ఆయన శక్తిని చూపించాలి, ఆయన వరాలు మనం పొందుకుండాలి, ఆయనలో ఉన్న తలాంతులు కలిగి ఉండాలి, ఆ స్వస్థతలు జరిగించాలి, దెయ్యాలు వెళ్ళిపోవడం చూడాలి, రోగులు బాగు, ఇలాగా ప్రజలు వినాలి, చూడాలి, రక్షణ పొంది దేవుని కొరకు సిద్ధపడాలి. కాబట్టి ఇక్కడ సర్వలోకము హద్దు ఏంటంటే go to all the world, అంటే సర్వలోకానికి వెళ్ళాలి. దేవుడు నడిపిస్తే అది అంత విస్తృతమైన సేవ దేవుడు వాడుకోగలడు. పౌలు గారిని ఎంతో విస్తృతంగా, పేతురు గారు అయితే యెరూషలేములోనే ఆయన సేవ చేశారు, కానీ పౌలు గారిని అయితే మరి అనేక అన్యజనులుగా అపోస్తులుడిగా పెట్టుకుని అనేక ప్రాంతాలకు దేవుడు ఆయన వాడుకున్నాడు. చూడండి. తర్వాత నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షణ పొందును, నమ్మని వానికి శిక్ష విధించబడును. సరే, నమ్మి రక్షణ పొందాలి, నమ్మి రక్షణ పొందాలి అది అని దేవుని ఉద్దేశం. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. హల్లెలూయా. సూచక్రియలు వెంబడించాలి. అంటే మనం ఎక్కడికి వెళ్తే అక్కడ, ఎక్కడ ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో, ఏ ఊర్లో సువార్త చెప్తే ఆ ఊర్లో సూచక్రియలు కనబడాలి ప్రజలకు. హల్లెలూయా. అద్భుతాలు కనబడాలి, మహత్కార్యాలు కనబడాలి. వరములు కలిగి, ఆ తలాంతులు కలిగిన బిడ్డలుగా, పరిశుద్ధాత్మ నింపుదల కలిగి ఆ సూచక్రియలు అనేవి ప్రజలకు కనబడాలి, క్రియలు వెంబడించాలి మనల్ని. హల్లెలూయా. ఇది సువార్త బిడ్డలు.
సో దేవుడు ఈ వచనాలు దేవుడు చెప్పాడు, దేవుడు మాట్లాడిచ్చాడు. కాబట్టి ఈ సత్యాన్ని మీరు అందరూ తెలుసుకోవాలి. గత వారంలో చెప్పాను, దేవుడు ఎన్నో అనేకమైన ఇతర కార్యాలు చేశాడు. అవి రాసిన వాటి గ్రంథమైనా సరిపోదని, మరి వాటి దాన్ని తీసుకొని ఈ గత వారంలోని ఈ వారంలో ఈ మాటలన్నీ మీకు చెప్తున్నాను. కాబట్టి దేవుడు ఎన్ని సూచక్రియలు చేయగలడో, ఎన్ని కార్యాలు చేయగలడో, మహత్కార్యాలు చేయగలడో అనేది మనం తెలుసుకొని, రక్షణ లేనివారు, ప్రభువును తెలియని వారు ఆయన కార్యాలు చూచేటట్లుగా విశ్వసించి ఆయన కార్యాలు చూడండి. మీకున్న ప్రతి లోటు, ప్రతి సమస్య అన్ని తీరుస్తాడు, ఆయన అద్భుతం చేస్తాడు. మరి అంతేకాదు, మరి దేవుని సేవ చేసేటువంటి దైవజనులు చక్కటి తలాంతులు కలిగి, వరములు కలిగి ఆ సూచక్రియలు మహత్కార్యాలు ఆయన ఎలా చేశాడో, అపోస్తుల ద్వారా ఎలా చేయబడ్డాడో, అలాగే మనం కూడా ఈ రోజుల్లో కూడా అటువంటి ఆత్మీయ స్థితిని కలిగి ఆ సూచక్రియలు మహత్కార్యాలను కూడా మనం కూడా కనపరచాలి, అవి వెంబడించాలి. ప్రియులారా, ఆ రోజునే కాదు ఈ రోజున కూడా అవి జరుగుతాయి. అలాంటి శక్తి కలిగిన ప్రజలుగా, ఆత్మీయతను కలిగిన సేవకులు ఉండి మనం ప్రజలకు వెళ్ళి రోగులు బాగు చేయడం, దెయ్యాలు వెళ్ళగొట్టి అనేకులు ప్రభు దగ్గర నడిపించే బిడ్డలుగా మనం ఉండి దేవుని పరిచర్యలో వాడబడాలని ఈ మాటలు చెప్తున్నాను. ఇవి సూచనలు వెంబడిస్తాయి, కనపడాలి ప్రజలకు. ఇవి చెయ్యాలి మనం. సేవకులుగా దేవుడి చేత పిలువబడి అభిషేకించబడిన వాళ్ళు అపోస్తుల్లో యేసు ప్రభు ఎలాగ పరిచర్యలో తన సూచి మహత్కార్యాలు చేశారు, ఆయన ఏర్పరచుకున్నటువంటి శిష్యులు అపోస్తుల ద్వారా ఏ విధంగా సూచనలు ఆయన వెంబడించి వారిని వెంబడించి అనేక కార్యాలు చేసి ప్రభు రక్షణలో ఆయన ఎలా ప్రజలను రక్షించారో, అపోస్తులు ఎలా ప్రజలను సంఘ కట్టి సంఘాలు కట్టి రక్షణ ఇచ్చి ప్రజలకి కార్యాలు చేసి రక్షణ ఇచ్చి సంఘాలు కట్టి సేవను చేశారు. అలాగే నేటి దినంలో మనం కూడా ఆ విధమైనటువంటి ఆత్మీయ స్థితిని కలిగి మనం కూడా అట్టి సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతములు, స్వస్థతలు జరిగించి ఆ తలాంతులు వరములు కలిగిన సేవకులకు మనం ఉండి దేవుని సందులో వాడబడే బిడ్డలుగా ఉండాలని దైవజనుడు కోరుతూ, ముఖ్యంగా మరి మీకు అవసరాలు ఎన్నో, మీకు ఎన్నో ఇబ్బందులు ఉండొచ్చు, ఎన్నో కష్టాలు ఉండొచ్చు. అన్యజనులు అవనివ్వండి, సేవకులు అవనివ్వండి, విశ్వాసులు ఎవరికైనా ఏదో బాధ, ఏదో సమస్య, ఏదో లోటు కొరత ఉండొచ్చు. అయితే వారికి నేను చెప్పేది ఏంటంటే మనం భయపడక్కర్లేదు. ఎందుకంటే యేసు అనేకమైన సూచనలు, అందులో నీది కూడా ఒక భాగం అవ్వచ్చు. ఇప్పుడు నీవు ఎదుర్కొనే ఏ కష్టమో, ఏ లోటో, ఏ కొరతో, అది ఏ ప్రాబ్లమో అది నీకు తెలుసు. దాని పట్ల కూడా కార్యం చేయగలడని ఈ సువార్త నేను మీకు తెలియజేస్తున్నాను. నమ్మండి బిడ్డలారా, ఆయన చేయలేని కార్యం అంటూ ఏమీ లేదు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవుడు మనకి సాధ్యం చేస్తాడు, అన్నీ కూడా సహకారం గొప్ప కార్యాలు చేస్తాడు. అలా నమ్మి మనం కూడా పొందుకొని ప్రభు సంఘంలో చేరి విశ్వసించి కార్యాలు చూసి సంఘంలో చేరి ప్రభు కొరకు ఆయత్తపడదాం. అట్టి సేవ ఈ అంచె దినాల్లో దేవుడు తన ఆత్మతో దైవజనులు నింపి ఘనమంగా సేవ వాడుకోవాలని అలాంటి సేవకులుగా మనం తయారవ్వాలని, అటువంటి ఉద్యమం కలిగి ఆత్మీయతను కలిగి అనేకులకు రక్షణకరంగా సంఘాలు కట్టి సేవ చేసి దేవుని కొరకు వాడబడి మరి పరిచారకులుగా ఉండాలని దైవజనుని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నా. గత వారంలోనూ ఈ వారంలో కూడా ఇదిగో నీవు చేసిన కార్యాల గురించి ఎన్నో మాటలు మాకు తెలియజేసావు, నీకు వందనాలు ప్రభువా. నువ్వు సూచనలు మా ద్వారా అద్భుతాలు ఎన్నో చేసి, అలాగే నీ శిష్యుల ద్వారా వారిని వాడుకొని వారి ద్వారా కూడా అనేకులు రక్షించి సంఘాలు కట్టి సేవ చేయించావు. అలాగే ఈ అంచె దినాల్లో కూడా మరి ప్రజలు అనేకులు ఈ స్వస్థతలు ఉన్నాయని, గొప్ప కార్యాలు జరుగుతాయి, సూచనలు ఉన్న మాతకార్యాలు జరుగుతున్నాయని నమ్మలేని రోజుల్లో ఉన్నారు తండ్రి. నాయనా, విశ్వసించలేని పరిస్థితుల్లో ఉండగా అలాంటి రోజుల్లో ఉన్న మాకు ఇదిగో ఈ వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడారు, నీకు వందనాలు ప్రభా. ప్రజలు విన్నవారందరూ తెలుసుకొని నేను కూడా ఆయన విశ్వసిందాన్ని ప్రార్థిస్తాను. ఓ నేను నమ్ముచున్నాను, నాకున్న సమస్య ఇది, నాకున్న లోటు ఎవరిది ఏ కష్టంలో ఉందో వాటి కొరకు నమ్మి ప్రార్థించి నీ ద్వారా గొప్ప కార్యములు చూసే బిడ్డలుగా చేయండి. ఈ పరిచర్యను దీవించండి, ఆశీర్వదించండి. ఈ టీవీ పరిచర్యల ద్వారా అనేక వర్తమానాలు ప్రజలకు అందించట్లో నీ మహిమ కొరకు వాడుకోండి, కావాల్సిన సహకారాలు అందించండి, మీరే మహిమ పొందండి. ప్రతి బిడ్డ పట్ల నీ కార్యాలు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.